కార్తీకపురాణము పద్దెనిమిదవ అధ్యాయము. కర్మానుష్ఠాన ఫలము. వశిష్ఠుడు జనక మహారాజా, మనిషిగా మారిన ధనలోభి అనే బ్రాహ్మణునికి అంగీరస మహాముని కర్మానుష్ఠాన ఫలములను గురించి వివరంగా చెప్పాడు. ధనలోభి అంగీరస మని మునిచంద్ర, మీ దర్శనము వలన నేను ధన్యుడనయ్యాను. నేను మహాపాపిష్ఠుడిని. ఆ కారణంగానే అనేక జన్మలు ఎత్తిన తరువాత ఇప్పుడు ఈ మహారణ్యంలో వృక్షాన్నై పడి ఉన్నాను. మీ దృష్టి నాపై పడినందువలననే నేను దీపస్తంభంగా ఉపయోగపడడానికి దేవాలయానికి తీసుకురాబడ్డాను. ఆలయమందు దీపస్తంభంగా ఉంచబడ్డాను. నాపై నేతి దీపాన్ని మునులు వెలిగించి పెట్టడంతో నేను చేసిన పాపాలన్నీ పటాపంచలైనాయి. మానవ రూపం లభించింది. ఇంతటి పుణ్యఫలం లభించిన నన్ను మీ శిష్యునిగా స్వీకరించండి. కర్మలు చేయడం వలన కలిగే ఫలితాల గురించి తెలియజెప్పి నన్ను కృతార్థుడిని చేయండి అని ప్రార్థించాడు. ఓ పునీత పురుష, శ్రీ మహావిష్ణువు ఆషాఢమాసంలో శుద్ధ ఏకాదశి నుండి శ్రీ లక్ష్మీ సమేతుడై పాలసముద్రంలో ఆదిశేషుడి పడకగా చేసుకుని శయనిస్తాడు. మళ్ళీ కార్తీక శుద్ధ ద్వాదశి నాడు నిద్రలేస్తాడు. ఈ నాలుగు మాసాల కాలానికి చాతుర్మాస్యం అని పేరు. ఈ నాలుగు నెలలు హరిని ధ్యానించడం, పూజలు వ్రతాలు చేయడాన్ని చాతుర్మాస్య వ్రతము అంటారు. చాతుర్మాస్య కాలంలో శ్రీహరి ప్రీతి చెందడం కోసము చేసే స్నాన దాన జప సత్కార్యాలు అన్నీ సత్ఫలితాలను కలుగజేస్తాయి. ఈ సంగతి నేను మహావిష్ణువు ద్వారా తెలుసుకున్నాను. ఆ వివరాలనే ఇప్పుడు నీకు చెబుతాను విను అన్నాడు అంగీరస మహాముని. ఏ పని చేయకుండా ఉండకూడదు. పనులన్నీ నేనే చేస్తున్నానని అనుకోకుండా ఉండడంతో ఏ పని చేయలేని జన్మనెత్తాడు. ధనలోభిలా కాకుండా ఉండాలంటే ఎవరెవరికి ఏ ఏ పనులు శాస్త్రం చేయమని చెప్పిందో వాటిని తప్పనిసరిగా చేస్తూనే ఉండాలి. అన్నం కడుపు నిండే వరకు ఎలా తింటున్నామో అలాగే జ్ఞానం కలిగేదాకా పనులు చేస్తూ ఉండాలి. అక్కడ ఉన్న వారందరికీ చాతుర్మాస్య వ్రతాన్ని గురించి, దానిని శ్రీహరి ఉద్దేశించిన సందర్భం మొదలైన విషయాలు అన్నింటినీ వివరంగా విశదీకరించాడు. పద్దెనిమిదవ రోజు పారాయణం సమాప్తం.